Praise Lord. దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరు బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరితో మాట్లాడడానికి వాగ్దానం ఏంటంటే నూట పంతొమ్మిదవ కీర్తన నూట అరవై ఐదవ చరణం. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తుల్లి తొట్టిల్లుటకు కారణం ఏదియూ లేదు. ఈ యొక్క ఉదయకాల సమయం మనం చూసినప్పుడు దేవుడు ఏమని వాగ్దానం చేస్తా ఉన్నాడు? ఈ రోజు నువ్వు మరి జారిపోయినట్టుగా, నీ స్థానములో లేకుండగా నేనేంటి ఇలా అయిపోయాను, నా లైఫ్ ఏంటి ఇట్లా అయిపోయిందని మీరు అనుకున్నట్లయితే దేవుడు ఏమని వాగ్దానం చేస్తాడు? దావీదు రాసిన కీర్తన, మరి కీర్తనకారుడు రాసిన ఈ యొక్క కీర్తనలో చూస్తే యెహోవా ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలుగుతుందంట. ఈరోజు నెమ్మది లేదక్క, నేను ఏ పని చేసినా నాకు తృప్తిగా తృప్తిగా సాటిస్ఫైడ్గా పీస్ఫుల్గా లేదు అని ఎందుకు అంటున్నారు అంటే, మరి ధర్మశాస్త్రమును, మరి బైబిల్ గ్రంథాన్ని మీరు చదువుతున్నారు కానీ దాన్ని చేయట్లేదు, దాని ప్రకారము జీవించట్లేదు. దాని ప్రకారం మనం జీవించినప్పుడు దేవుడు మనకు నెమ్మది అనుగ్రహిస్తారు. మన కుటుంబ జీవితంలో మనం చేసే పనులలో మనం ఏది మరి చేసినా కూడా ఆ యొక్క వాటిలో జారిపోకున్నట్లుగా మరి ఇక్కడ చూసినట్లయితే తూలి తొట్టెలుటకు కారణం ఏది, ఏ రీజన్ కూడా ఉండదంటండి. అట్లా దేవుడు ఆశీర్వదించాలని దేవుడు ఈరోజు ఆశపడతా ఉన్నాడు. మరి దేవుడు ఆశిస్తున్నాడు కనుక మనము ఆయన ధర్మశాస్త్రాన్ని, మరి ఆయన ఇచ్చిన ఈ జీవ గ్రంథమును పట్టుకొని చదవడం ఒక్కటే కాదు, దాని ప్రకారం మనం జీవించినప్పుడు దాన్ని ప్రేమించే వారిగా మనం ఉన్నట్లయితే దాన్ని తప్పక ఆజ్ఞలను అనుసరించి జీవిస్తాము, దాన్ని చేస్తూ మనము ముందుకెళ్తాం కనుక అప్పుడు మనకు నెమ్మది కలుగుతుంది. కనుక ఈ ఉదయకాల సమయము మరి దేవుడు మనల్ని నెమ్మదితో బ్లెస్ చేయాలని ఆశపడతా ఉన్నాడు కనుక మనం ప్రార్థించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకే వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నాయన మాకు నెమ్మది లేకుండగా, నాయన మనశ్శాంతి లేకుండగా, దుఃఖము, బాధ, నిట్టూర్పుతో ఉన్న ప్రజలందరి వైపు నాయన మీరు నాయన మీరు స్పష్టముగా వారందరితో నువ్వు మాట్లాడినందుకు నీకు వందనాలు నాయనా. నీ యొక్క ధర్మశాస్త్రంను ప్రేమించే వారిగా చేయండి నాయనా, ధ్యానించే వారిగా నాయనా, ధర్మశాస్త్రంలోని ఆజ్ఞలు నాయనా, నీ వాక్కు, నీ యొక్క నాయన వాక్యమే నువ్వన్న నువ్వై ఉన్న దేవా నాయనా, నిన్ను ప్రేమించే వారిగా మమ్మల్ని చేయండి. మా జీవితంలో మా హృదయంలో నెమ్మది అనుగ్రహించండి. మేము ఎక్కడ మా కాలు జారిపోకున్నట్లుగా నాయనా తండ్రి నువ్వు మమ్మల్ని కాపాడు ఇప్పటి వరకు, ఇంకనూ మీరు కాపాడండి నాయనా. అట్టి బాధలలో ఉన్న ప్రజలందరినీ మీరు దర్శించండి. ఉదయ సమయంలో నాయన ఎవరు ఏ బాధల్లో, ఏ వేదనలో నాయన, ఏ అసమాధానంతో ఉన్నారో వారు ఒక్కొక్కరిని కూడా మీరు దర్శించమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you all.